సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో వారాహి అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని రాత్రి పది గంటల నుంచి తెల్లవారుజామున రెండు గంటల మధ్యలో గనక మనము ఈ మంత్రాన్ని నిష్టగా నియమంతో ఒక ఏడు సార్లు చదివితే చాలండి. మీ తీరని కోరిక ఏదైనా ఉంటే అది తప్పకుండా నెరవేరుతుందండి. అంతటి పవర్ఫుల్ శక్తి అనేది మన వారాహి అమ్మవారి యొక్క ఈ మంత్రానికి ఉంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. చాలామంది జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కొంతమందికి ఏమో మన కోరికలు తీరటం లేదని బాధపడుతూ ఉంటారు. కొంతమందికి న్యాయమైన కోరికలు కూడా అవి తీరటానికి సమయము అనేది పడుతూ ఉంటుంది. మీ కోరిక ఏదైనా సరే అది కంపల్సరీగా మనకి నెరవేరాలి అనుకున్నప్పుడు మనం ఏ ప్రయత్నం చేస్తున్నా ఆ కోరిక నెరవేరట్లేదు అనుకోండి, తప్పకుండా అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని గనక రాత్రి పది గంటల నుంచి తెల్లవారుజామున రెండు గంటల మధ్యలో గనక మనము నిష్టగా అమ్మవారిని ఏడు సార్లు ఈ మంత్రాన్ని మనం జపిస్తే చాలండి, తప్పకుండా మన కోరిక అనేది నెరవేరి తీరుతుంది. అయితే రాత్రిపూట మనని వారాహి అమ్మవారిని కాశీలో రాత్రిపూట రాత్రి దేవతగా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారు రాత్రిపూట సంచారం చేస్తారని అక్కడ అందరూ కూడా నమ్ముతారండి. అందుకే అమ్మవారికి రాత్రి దేవతగా పేరు పేరు అనేది వచ్చింది. కాబట్టి అమ్మవారిని మనం రాత్రి సమయంలోనే పూజిస్తే చాలా మంచిదని కూడా అక్కడ పూజారులు, తెలిసిన వాళ్ళు, పెద్దవాళ్ళు, వేదాంతులు కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి అమ్మవారిని రాత్రిపూట గనక ఈ యొక్క బీజాక్షరాలతో కూడిన ఈ మంత్రాన్ని గనక మనము అమ్మవారు ఉన్నారు, మనకు తప్పకుండా మన పని చేపిస్తారు అనే ఒక నమ్మకంతో గనక మీరు జపిస్తే నమ్మకం లేనిదే ఏ పని జరగదండి. కాబట్టి అమ్మవారి మీద నమ్మకం పెట్టి కంపల్సరీగా ఈ మంత్రాన్ని మీరు జపించండి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అనేవి తప్పకుండా అమ్మవారు కలిగిస్తారు అనడంలో మాత్రం అతిశయోక్తి లేదండి. ఆ మంత్రం ఏమిటి అనేది మనము బీజాక్షరాలతో కూడిన ఆ మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తానండి. అది రాసుకోవటం కానీ లేదా విని చదవండి. ఓం ఐం క్లీం శ్రీం వారాహీదేవి నమః. ఓం ఐం క్లీం శ్రీం వారాహీదేవి నమః. ఓం ఐం క్లీం శ్రీం వారాహీదేవి నమః అనే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతిరోజు రాత్రిపూట పది గంటల తర్వాత నిష్టగా మీరు ఈ మంత్రాన్ని కనుక ఒక ఏడు సార్లు చదివినా చాలండి. మీ ఓపిక అంతకన్నా ఎక్కువసార్లు చదివినా, రాసినా, విన్నా కూడా మీ జీవితంలో ఎన్నో అద్భుతాలను అమ్మవారు కలిగిస్తారు అనడంలో మాత్రం అసలు అతిశయోక్తి మాత్రం లేదండి. ఎంతోమంది జీవితంలో ఎన్నో కోరికలు, ఎన్నో వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసిన ఈ మంత్రానికి అంతటి శక్తి ఉందని తెలియజేస్తున్నాను. మనం చేయవలసిందల్లా నమ్మకంతో అమ్మవారిని ప్రార్థించండి, ఈ మంత్రంతో అమ్మవారిని జపించండి, మీ కోరికను తెలియజేయండి. తప్పకుండా అమ్మవారు మీ కోరికను తీరుస్తారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.